AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని ప్రజలకు చౌక డిపోల ద్వారా బియ్యాన్ని సరఫరా చేసే ఉద్దేశంతో కేంద్రంలో రెవెన్యూ అధికారులు 6 చౌక డిపోలను ఏర్పాటు చేసి ప్రజలకు బియ్యాన్ని అందించడం జరుగుతుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం గత 2 రోజుల నుండి రాష్ట్రంలో ఉన్నటువంటి చౌక డిపోలకు సన్న బియ్యాన్ని సరఫరా చేస్తున్నప్పటికీ తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక రెండవ చౌక డిపోకు సన్న బియ్యాన్ని సరఫరా చేయకపోవడంతో స్థానిక ప్రజలు AV NEWS దృష్టికి విషయాన్ని తీసుకురాగా AV NEWS ప్రతినిధి ఇట్టి విషయాన్ని స్థానిక తహసీల్దార్, రెవెన్యూ ఇన్స్పెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా అధికారులు వెంటనే స్పందించి చౌక డిపోను సందర్శించి తక్షణమే బియ్యం దిగుమతి చేసే విధంగా రెవెన్యూ ఇన్స్పెక్టర్ సంబంధిత బియ్యం గోదాం అధికారులకు తన చరవాణి ద్వారా విషయాన్ని తెలిపి బియ్యం చౌక డిపోకు దిగుమతి అయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా AV NEWS రెవెన్యూ ఇన్స్పెక్టర్ బషీర్కి వివరణ కోరగా పట్టణ కేంద్రంలోని రెండవ చౌక డిపోలో బియ్యం సకాలంలో దిగుమతి కాలేదని AV NEWS ప్రతినిధి మా దృష్టికి తీసుకురావడంతో తక్షణమే చౌక డిపోకు బియ్యం వచ్చే విధంగా చర్యలు తీసుకుని ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా బియ్యం సరఫరా చేసే విధంగా చూస్తామని AV NEWS కి తెలిపారు.
ప్రభుత్వం సన్న బియ్యం ప్రవేశపెట్టి 3 రోజులు అవుతున్నప్పటికీ తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఉన్నటువంటి రెండవ డీలర్ షాప్ వద్ద ఇంతవరకు సన్న బియ్యం రాకపోవడంతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. అదేవిధంగా మనతోటి స్థానిక ఆర్ఐ గారు ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే నమస్తే
సార్, సన్న బియ్యం ప్రవేశపెట్టి వాటికి 3 రోజులు అవుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ షాపులు అందరికీ సన్న బియ్యం పోయినప్పటికీ కూడా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి రెండవ షాప్కి సన్న బియ్యాన్ని ఇంతవరకు రాలేదని ప్రజలు అంటున్నారు. దాని మీద వివరణ సార్.
సార్, ఏదైతే షాప్ నెంబర్ అయితే ఉందో యాకాంబరం షాపు, డీలర్ షాప్ పేరు యాకాంబరం, shop number 0002 sir.
Sir
ఇది దీనికి సంబంధించి ఏంటంటే నిన్నటి వరకు 25 క్వింటాల బియ్యం రావడం జరిగినది.
sir sir
అందులో స్టాక్ అయిపోయిందని మాకు ఇప్పుడే తెలిసింది. తెలిసిన దాని ప్రకారం ఇక్కడి నుంచి నేను స్వయంగా మా తహసీల్దార్ ఆదేశాల మేరకు గోదాం ఇన్ఛార్జ్తో మాట్లాడడం జరిగింది. ఆ గోదాం ఇన్ఛార్జ్ కూడా ఇప్పుడే పంపిస్తాను కూడా సిద్ధంగా ఉన్నారు సార్. అది కంపల్సరీగా ఇప్పుడు మీకు ఒక అర్ధ గంటల ఏదైతే రైస్ అవుతుందో ఆ స్టాక్ సంబంధించి తెప్పించి ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేపిస్తానని ముందుకు ఉన్నాం మేము.
ఈ డీలర్ మీద అనేక కాంప్లైంట్స్ ఉన్నాయి. ప్రజలు అంటున్నారు సరి సమయానికి బియ్యం ఇయ్యడు, అదేవిధంగా రేపురా మాపురా అంటున్నారు సార్. మీ దృష్టికి మా ద్వారా తీసుకొస్తున్నాం సార్, మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా దృష్టికి ఇప్పుడే షాప్ దగ్గర రావడం తర్వాత తెలిసినది. ఏదైనా ఉంటే మాత్రం తప్పనిసరిగా మా ఆఫీసర్ దృష్టికి తీసుకురండి. తీసుకొస్తే కంపల్సరీ ఏదైతే డీలర్ అయితే ఉన్నాడో కంపల్సరీ ఏ ఒక్క డీలర్ కాదు, తొర్రూరులో పట్టిన డీలర్ కానీ మనలో పట్టిన డీలర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ మీద కంపల్సరీగా తగు చర్య తీసుకోండి సార్ కంపల్సరీగా. ఎందుకోసం అంటే ఇది ఉచిత బియ్యం, ఇది పేద ప్రజలకు ఇచ్చే బియ్యం కాబట్టి తప్పనిసరిగా ఎవరైనా కాంపీట్ చేయండి. రాకపోతే కాంపీట్ చేయండి, మాకు కానీ కాంపీట్ చేయండి, మా తహసీల్దార్ కానీ కాంపీట్ చేయండి. తప్పనిసరిగా యాక్షన్ తీసుకోండి గ్యారంటీగా.
Okay sir.
Okay.
రాష్ట్ర ప్రభుత్వం గత 3 రోజుల కాంచి సన్న బియ్యాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి రేషన్ షాపులకు దిగుమతి చేస్తున్నప్పటికీ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి రెండో షాప్కి బియ్యం రాకపోవడంతో మేము AV NEWS దృష్టికి ప్రజలు తీసుకురావడంతో సమస్యను ఆర్ఐ గారి దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లడంతో ఆర్ఐ గారు స్వయంగా వచ్చి షాపు తెరిచి షాపులో ఉన్న బియ్యం ఉన్నాయా లేదా తెలుసుకుని తర్వాత స్థానిక డీలర్ గారికి, బియ్యం డీలర్ గారికి ఫోన్ ద్వారా తన చరవాణి ద్వారా మాట్లాడి సన్న బియ్యాన్ని సప్లై దిగుమతి చేసే విధంగా చర్యలు తీసుకుండడం జరిగింది. మొహమ్మద్ అమీర్ చేస్తారు.